ఎంకమ్మ, నాకు 45 సంవత్సరాల డబ్బులు వస్తాయి. మా తేరాల గ్రామం, దుర్గి మండలం. మాకు అన్నీ అందుతూనే ఉన్నాయి. మరి ఎమ్మెల్యే గారు మాకు ఇస్తుండు అన్నీ, మాకు అన్నీ మేము 45 సంవత్సరాల డబ్బులు కూడా నాకు వేస్తుండు. మరి నాకు పింఛన వస్తుంది. నాకు వాళ్ళ గురించి ఏ ఇబ్బంది లేదు. మా ప్రభుత్వం మాకు కావాలి. మరి అన్నగారే మళ్ళీ గెలవాలి జగనన్న.
మాకు అమ్మఒడి వస్తుంది, ఇళ్ళ పట్టాలు ఇచ్చాడు ఎమ్మెల్యే గారు, మమ్మల్ని బాగానే చూసుకుంటున్నారు. మళ్ళీ జగన్ అన్నే రావాలా, మాకు ఎమ్మెల్యే గారే కావాలా.
వచ్చినాక మాకు బాగుంది. అమ్మఒడి, విద్యా దీవెన, రైతు భరోసా ఇవన్నీ బాగా వస్తున్నాయి. రామకృష్ణారెడ్డి మళ్ళీ రావాలి ఎమ్మెల్యేగా, జగన్ అన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా కావాలని మేము కోరుకుంటున్నాము.
జగనన్న ప్రభుత్వం మా పేదల ప్రభుత్వం.
నా పేరు కోటమ్మ. మా తెరాల ఎమ్మెల్యే గారు రావాలా, జగనన్న రావాలా. మీకు వందనాలు.
అన్ని పథకాలు నాకు వర్తిస్తున్నాయి. పింఛను అన్నీ.
అమ్మ తేరాల మాకు పింఛను వస్తుంది. 40 సంవత్సరాల డబ్బులు అవి వచ్చినాయి. జగనన్న కొంద.
మీ అందరికి వందనాలు. సీఎం గారు రావాలా. మాకు అమ్మఒడి డబ్బులు పడ్డాయి, 40 సంవత్సరాల డబ్బులు పడ్డాయి, పింఛను వస్తుంది. మళ్ళీ సీఎంఏ రావాలా, రామకృష్ణారెడ్డి గెలవాలి.
నా పేరు అరుణ. మా అమ్మకి పింఛను వస్తుంది, మా అక్కకి పింఛను వస్తుంది, మా చెల్లికి మా తమ్ముడికి చదువుకి స్కాలర్షిప్ డబ్బులు వస్తున్నాయి. ఎమ్మెల్యే గారే రావాలి, ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్ అన్నే రావాలని కోరుకుంటున్నాను.
నా పేరు జెన్నమ్మ. మా తేరాల. అమ్మఒడి వస్తుంది మాకు. జగన్ అన్నే రావాలా, రామకృష్ణారెడ్డి అన్నే రావాలా.
అమ్మఒడి అని, చేయూతని, ఆసరా అని, ఇప్పుడు స్కూల్లో అభివృద్ధి, ఇప్పుడు జనాలకు పేదవాళ్ళకి ఇల్లు పట్టాలు వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వటం అనేది స్కూల్లో ఏ స్కూల్లో చూసినా కానీ స్కూల్ వచ్చేసి నీట్గా కట్టించి బాత్రూమ్లు, ఆయాలు గీయాలు ఎడ్యుకేషన్ పరంగా నెంబర్ వన్గా చేస్తున్నాడు జగనన్న. రామకృష్ణారెడ్డి కాడికి పోతే ఎవరు ఏందనేది చూడకుండా, భేదాలు చూడకుండా వచ్చేవాడు రామకృష్ణారెడ్డి. అలాంటి మనిషి కాకుండా ఎంతమంది వచ్చినా, 20 సంవత్సరాల నుంచి ఎంతమంది వచ్చినా కానీ ఏం చేశారు? వచ్చారు, వచ్చిన దారిని వెళ్ళిపోయారు. అంత మించి ఏమైనా చేస్తారా? ఇప్పుడు మళ్ళీ జరగబోయేది కూడా అంతే, ఏముండదు, అంత మించి ఏముంటుంది? రామకృష్ణారెడ్డి ఏ ఊరు పోయినా కానీ కనీసం ఎప్పుడో ఒకసారి కలిసినా కానీ పేరు పెట్టే పిలిచే గుణం రామకృష్ణారెడ్డిది. అలాంటి గుణం ఇంకెవరికి రాదు. ఈ ఏరియాలో ఎవరు కొట్టలేరు. ఈ ఏరియాకి ఎప్పటికైనా తరతరాలకైనా కానీ రామకృష్ణారెడ్డి వాళ్ళ పేరు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుంది. కనీసం పెద్దన్న లేనప్పుడు చిన్నన్న కాడికి పోతే కనీసం ఏంద్రా ఏంద్రా అని ఎంపటిని అర్ధరాత్రి ఫోన్ చేసినా కానీ చిన్నన్న మాట్లాడి పనులు చేస్తాడు. ఇలాంటి నాయకులు ఇంకెక్కడైనా దొరుకుతారా? దొరకరు. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి పైన గెలిచేది, కింద గెలిచేది రామకృష్ణారెడ్డి. 175 జగన్మోహన్ రెడ్డి పక్కా.
అమ్మ ఒడి పడుతుంది, రైతు భరోసా జగనన్న ప్రభుత్వం మళ్ళీ రావాలి మాకు. ఇక్కడ Pinnelli Ramakrishna Reddy గారు మళ్ళీ గెలవాలి. రామకృష్ణ అన్న మేము పోగానే బంధువులాగా మమ్మల్ని చూసి మాకు ఫోన్లు ఏదైనా పని ఉంటే ఫోన్లు చేయడం, పక్కన కూర్చోబెట్టుకొని బాగా చేస్తారు మాకు. మేము పోగానే వెంటనే అర్జెంటుగా ఏ ఫోన్ చేయమన్నా ఫోన్ చేసి మాట్లాడితే మా ఊరు ఇబ్బంది, మాకు రోడ్లు వసతులు వాటర్లు అన్నీ ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా ఉన్నాయి మా తేరా గ్రామానికి.
మా జగనన్న మాకు రామకృష్ణారెడ్డి రావాలి.
గురించి ప్రార్థన చేస్తున్నాం అయ్యా, నీకు నమస్తే. మాకు ఆసరా డబ్బులు వస్తున్నాయి, మా ముసలయ్యకి పింఛను వస్తుంది. మళ్ళీ మళ్ళీ నువ్వే రావాలయ్యా జగనయ్యా, నీకు నమస్తే.
మరి మాకు అన్నీ రామకృష్ణారెడ్డి గారు మాకు అన్నీ ఇస్తుండ్రు. మరి మాకు అన్నీ అండగా ఉంటుండ్రు. జగనన్నే మాకు కావాలి, మళ్ళా మళ్ళా మాకు ఆయనే కావాలి.
మా ఆయనకి మున్సిపాలిటీ పని వచ్చింది, మా అబ్బాయికి స్కాలర్షిప్ డబ్బులు పడుతున్నాయి. ఎమ్మెల్యే గారి కాడికి పోతే మాకు ఏదైనా ఆ చీపు ఇంటి మనిషాల మాకు అప్పగిస్తాడు. మళ్ళీ రావాలి ఎమ్మెల్యే గారు జగన్ అన్నే.
మాకు రైతు భరోసా పడుతుంది, విద్యా దీవెన, వసతి దీవెన పడుతుంది పిల్లలకి, చదువుకున్న పిల్లలకి. మా నాన్నకి పెన్షన్ వస్తుంది, మా నాన్నగారికి. రామకృష్ణారెడ్డి గారు గెలవాలి మళ్ళీ మన మాచర్ల నియోజకవర్గానికి, పైన జగన్ గారు గెలవాలి.
ఎమ్మెల్యే గారు పర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాగానే చేసుకొస్తుండు. ఏంది ఎమ్మెల్యే గారు కూడా ఇబ్బంది లేకుండా పింఛన్లైనా అమ్మ ఒడి అయినా అన్ని పథకాలు సమకూరుస్తున్నాయి, అందరి చేతికి అందుతున్నాయి. పైన జగన్మోహన్ రెడ్డి రావాలి, ఇక్కడ ఎమ్మెల్యేగా మన రామకృష్ణారెడ్డి ఉండాలి, ఇబ్బంది లేదు, అన్ని పథకాలు అందుతున్నాయి.
మా Pinnelli Ramakrishna Reddy మొత్తం చేసిండు. ఇళ్ళ పట్టాలు, అమ్మ ఒడి మాకు అన్ని ఇచ్చిండు. మాకు రైతు భరోసా వచ్చింది. మాకు మళ్ళీ జగనే కావాలి, మళ్ళీ Pinnelli Ramakrishna Reddy కావాలి. అతి ఓటు మెజారిటీతో దెబ్బ మళ్ళీ విజయం సాధిస్తారు, 50,000 మెజార్టీతో.
వస్తున్నాయి, 18,000 వస్తున్నాయి. 40 సంవత్సరాలు కదా, 18,000 వస్తున్నాయి. మరి మాకు రైతు భరోసా పడుతుంది. మరి మా అబ్బాయికి ఇళ్ళ స్థలం వచ్చింది. మాకు ఇబ్బంది లేదు. మళ్ళీ జగనన్నే రావాలా, రామకృష్ణారెడ్డి రావాలి. మాకు వాళ్ళు వస్తేనే మాకు సైకిల్, లేకపోతే మాకేం రావయ్యా.
రోజా మా తేరాల మాకు అమ్మఒడి వస్తుంది. మా పిల్లలకి జగనన్న ఎంతో సాయం చేసిండు. మళ్ళీ జగనన్నే రావాలి, రామకృష్ణారెడ్డి అన్నే రావాలి అని కోరుకుంటున్నాం.
మాకు అమ్మఒడి వచ్చింది అంటే నాకు 45 సంవత్సరాలు లేదులే, కానీ మాకు అమ్మఒడి వచ్చింది. మాకు అన్నీ బాగానే ఉన్నాయి. మాకు జగనన్న రావాలి, ఎమ్మెల్యే గారు రావాలి, రామకృష్ణారెడ్డి.
నాకు మళ్ళీ జగన్ అన్నే కావాలా, రామకృష్ణారెడ్డిని గెలిపించుకోవాలా.
మాకు జగనన్న నాకు ఆయన ఎక్కిన కాడ నుంచి నాకు పింఛన్ ఇస్తుండు జగనన్న. తర్వాత మా ఆడోళ్ళకి 2 సంవత్సరాలు చేయూత ఇచ్చిండు, అంటే ఆపిండు. తర్వాత మా అమ్మాయికి అమ్మఒడి ఇస్తుండు. మాకు ఆయన చేసిన సఫాయాలు అన్నీ వస్తున్నాయి. తర్వాత మాకు ఇప్పుడు కూడా జగనన్న రావాలా, పరిపాలన బాగానే చేస్తుండు. రామకృష్ణారెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా రావాలా. ఆ రోజు ఇద్దరు పరిపాలన బాగా చేస్తుండ్రు మా తెరాల గ్రామంలో.
Pinnelli Ramakrishna రెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.